జాతీయ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ జాతీయ వన్యప్రాణి మండలి సమావేశంలో డాల్ఫిన్లపై ఒక నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. మన దేశంలో ఇలాంటి నివేదిక ఇదే మొదటిసారి అంటూ వార్త చూసుకోవచ్చు. దేశంలోని ఎనిమిది రాష్ట్రాల్లోని ఇరవై ఎనిమిది నదుల్లో సర్వే చేసి దీన్నైతే రూపొందించడం జరిగింది. అత్యధిక డాల్ఫిన్లు యూపీ మరియు బీహార్లోని నదుల్లో ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎక్కువగా ఉన్న డాల్ఫిన్ల సంఖ్య చూసుకుంటే యూపీలో రెండు వేల మూడు వందల తొంభై ఏడు డాల్ఫిన్లు, మనకు బీహార్లో రెండు వేల రెండు వందల ఇరవై, పశ్చిమ బెంగాల్ ఎనిమిది వందల పదిహేను, అస్సాం ఆరు వందల ముప్పై ఐదు, జార్ఖండ్ నూట అరవై రెండు, రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్లో తొంభై ఐదు, పంజాబ్లో మూడు డాల్ఫిన్లు ఉన్నాయంటూ మనకు డాల్ఫిన్లకు సంబంధించి నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మొత్తం ఆరు వేల మూడు వందల ఇరవై డాల్ఫిన్లు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో మనకు గంగా నది దాని ఉపనదుల్లో ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఉంటే బ్రహ్మపుత్ర దాని ఉపనదులు బియాస్ నదుల్లో మిగతా ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది మనకు డాల్ఫిన్ల సంఖ్యకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.